Audio Jungle.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అద్దంకి బుద్ధి పెరియర్ రామస్వామి నాయకర్ గారి నూట నలభై ఐదవ జయంతిని జరుపుకుంటా ఉన్నాం. ఆయన తమిళనాడులో ఈరోడ్డు ప్రాంతాన జన్మించారు. వాళ్ళ తాతలు అయితే తూర్పు గో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ప్రాంతాల్లో వాళ్ళ పితరులు ఉండి అక్కడికి వెళ్ళారు. ఏది వ్యాపారం లేకపోతే బ్రతుకు తెరువు నిమిత్తం అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ ప్రస్థానం అంతా అక్కడే జరిగింది. పెరియార్ అక్కడే పుట్టాడు. అయితే ఈయన హేతువాదిగా మొదటి నుంచి ఆయన దేవుడు లేడు, ఈ బ్రాహ్మణ వ్యవస్థకి ఆ యొక్క కుల వ్యవస్థ నిచ్చెన మెట్ల వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి ఇండియాలో ఏకైక వ్యక్తి జ్యోతిరావు పూలే తర్వాత మరి పెరియార్ మనకు కనపడతారు. పెరియారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తోటి కలిసి కూడా పనిచేశారు. ఇద్దరు స్నేహంగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ రోజులు ఫోన్లు లేవు కానీ కలుసుకొని లెటర్ ద్వారా వాళ్ళిద్దరూ ఒక మీటింగ్లో కూడా ఒకటి రెండు మీటింగ్లో కూడా పాల్గొని సందర్భాలు ఉన్నాయి. పెరియారు ఎంత గొప్ప వ్యక్తి అంటే అందరూ కూడా పౌర హక్కులు అందాలి, పౌర హక్కులు అందరికీ అందాలి, అందరూ స్వేచ్ఛ సమానత్వంతో స్నేహభావంతో జీవించాలనుకునే వ్యక్తి. ఈ బ్రాహ్మణ వ్యవస్థ కులాలు కుంపటి పెట్టి నిచ్చెన మెట్ల వ్యవస్థ పెట్టి దేవుళ్ళు పూజ పెట్టి ముక్కోటి దేవతలు పెట్టి కులాలు విభజించి ఈడు ఎస్సీ వాడు, ఈడు ఎస్టీ వాడు, ఈడు బీసీ వాడు, ఈడు చాకలవాడు, ఈడు మంగళవాడు, ఈడు మాదిగవాడు, మాలవాడు, ఆ పనులు చేయాలి ఈ పనులు చేయాలని క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదు సంవత్సరాల క్రితం మనుధర్మ శాస్త్రం రాసుకున్నారు. దాన్ని అప్లై చేస్తూ ప్రజల మీద రుద్దుతూ పని చేయకపోతే నిర్బంధంగా పనిచేసే రోజుల్లో పనిచేయించే రోజుల్లో ఆయన తిరుగుబాటు చేసిన వ్యక్తి ఇండియాలో ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా చెప్పచ్చు ఈరోడ్డు పెరియర్ రామస్వామి నాయకురని. అలాంటి వ్యక్తి నూట నలభై ఐదవ జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన మిత్రులు, స్నేహితులు, అట్లాగే బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా జిల్లా ఉపాధ్యక్షులు తాళూరు బాబురావు గారు, అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జ్యోతి రమేష్ బాబు గారు, అట్లాగే వెంకటేష్, అట్లాగే జై భీమరావు భారత్ పార్టీ నియోజకవర్గం అధ్యక్షులు పులిపాటి ఏబేల్ గారు, అట్లాగే మన మీడియా మిత్రులు అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చిన ఏబేల్ గారికి నా యొక్క హృదయ
Audio Jungle.